కే సంతపాలెం కేకే అగ్రహారం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. మరొక విషయంతో వస్తానని చెప్పాను కదా, ఆ విషయం ఏంటంటే మా సంతపాలెంలో ఉన్నటువంటి వాళ్ళ అనుచరులను ఇరికించాలని చూస్తున్నాడు, జాగ్రత్త. ఎందుకంటే 21/9/2025న గత కొన్ని సంవత్సరాల నుండి పంచాయతీలో జరుగుతున్న నిధుల దుర్వినియోగం పైన, అధికార దుర్వినియోగం పైన, చిట్టీల పైన, పోస్టాఫీసుల పైన, భూ కబ్జాల పైన, దొంగ తీర్పుల పైన, చేయని తప్పుని చేశారని అబద్ధపు తీర్పులపై ఎందరో జీవితాలను నాశనం చేసిన వారి యొక్క ఫిర్యాదులు ఇవ్వడం వలన వాళ్ళు కే సంతపాలెం కేకే అగ్రహారం యువత అంతా కలిసి అనేక ఫిర్యాదులు, కంప్లైంట్స్ ఇవ్వడం వల్ల ప్రభుత్వము లేదా రాజ్యాంగబద్ధమైన సంస్థలు దాడి చేశాయి. తప్పులు చేసిన వారు తప్పించుకోలేరు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. అనుచరులను ఇరికించాలని చూస్తున్నారు, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. దొంగ తీర్పులు చెప్పి దొంగ తీర్పులు చెప్పిన వారిని కూడా చట్టం అనేకమైనటువంటి ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. ఆ ఇబ్బందులు పడిన ప్రజలందరూ కూడా ఫిర్యాదులు చేశారు. ఇలా కే సంతపాలెం కేకే అగ్రహారం యువత అంతా కూడా ఫిర్యాదులు ఇవ్వడం వల్లనే 21/9/2025న అతన రాజ్యాంగ సంస్థలైన అతనిపై సుమారుగా 3 సార్లు ఊరు చుట్టూ 2 ఊర్లు నిఘా ఉంచి నిజ నిర్ధారణ చేసుకొని 21/9/2025న ఆ ఇంటిని చుట్టముట్టారు. ఒకట కాదు, అనేకమైనటువంటి అవినీతి చేయడం వలన వాళ్ళు చుట్టుముట్టారు, దాడి చేసినట్లు వినికిడి. అయితే ఎవరైతే కే సంతపాలెం కేకే అగ్రహారంలో తప్పులు చేశారో వాళ్ళకి చట్టం తన పని తాను చేసుకుంటుంది. మిగతా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, సంబంధం లేదు. వాళ్ళు తప్పించుకోవడం కోసం మిమ్మల్ని బలి చేయాలని చూస్తున్నారు. కాబట్టి వాళ్ళు చెప్పిన ఏ మాటలో కూడా దయచేసి మీరు వినకండి, అందులో లీనమవ్వకండి, వాళ్ళ కోసం మీరు తాపత్రయపడకండి. ఓ ప్రజలారా, ఆలోచించండి. వాళ్ళు చేసే పనిలో మీరు భాగస్వాములు కాకండి. ఒకవేళ భాగస్వాములు అయితే వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయో మీకు అలాంటి శిక్షలు పడతాయి. ఎందుకంటే చట్టం తప్పు చేసిన వారిని ఎప్పటికీ వదలదు. వీళ్ళతో పాటు ఏ తప్పు చేయని వారిని ఇరికించాలని చూస్తున్నారు. వీళ్ళు తప్పించుకోలేరని అందరికీ తెలుసు. కే సంతపాలెం కేకే అగ్రహారం ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు చెప్పిన మాటలు కానీ, చెప్పుడు మాటలు కానీ, చెప్పే మాటలు కానీ, చెప్పుడు మాటలు కానీ, రెచ్చగొట్టే మాటలు కానీ, వాళ్ళు మీకు చెప్పే అవాస్తవాలను కానీ ఏమీ నమ్మకండి. ఎందుకంటే ఇన్నాళ్ళు మీరు చెప్పి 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 మోసపోయారు. ఇప్పుడైనా మోసపోకూడదనే నా ఆశ, నా శ్వాస, నా ధ్యాస.
నేను ఈ విషయాలన్నీ ఎందుకు చెబుతున్నానంటే, కేసంతపాలెం కేకే అగ్రహారం ఊర్లో ఉన్న ప్రజలు చాలామంది ఇక ముందు మోసపోయారు. అలా మోసపోకుండా ఉండాలి అని నా పంచాయతీ, నా తాపత్రయం. అయితే మీకు ఇక్కడ నా అభిమానులు కానీ వీళ్ళందరూ కూడా నాకేదో అయిపోతుందని, వాళ్ళు ఏదో చేసేస్తారని ఎవరైనా మీకు చెబితే ప్రజలారా, అవన్నీ అవాస్తవాలు. ఎందుకంటే నేను హైకోర్టు అమరావతి వెళ్ళి రక్షణ కవచమైనటువంటి పిల్ తీసుకొచ్చాను. నేను పిల్ తీసుకొచ్చిన తర్వాత రక్షణ తీసుకొచ్చాను. నాకు, నా కుటుంబాన్ని 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో ఆ పెట్టినటువంటి వారిపైన రక్షణ కవచం తెచ్చాను. అంతేకాదు ప్రజలారా, నాకు ఏమీ కాదు, పోరాడితే పోయేదేం లేదు బానిస సంఖ్యలో తప్ప. నాకు హైకోర్టు నుంచి రక్షణ ఎందుకు తెచ్చానంటే, నాకు కానీ నా కుటుంబానికి కానీ తిట్టినా కొట్టినా, నా జోలికి వచ్చినా, మా కుటుంబ జోలికి వచ్చినా, చెట్లు నరికినా, కొమ్మలు వంచినా, యాసిడ్ దాడులు చేసి చెట్లు చంపేసినా, నా భూమి మీదకి వచ్చినా, ఎవరు వచ్చినా ఖచ్చితంగా జైలుకు పోతారు. అందుకే నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి ప్రజలారా. ఇంకా మరికొన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను. ఇంకా ఎవరు చెప్పిన మాటలు మీరు భాగస్వాములు కాకండి. ఇప్పటికే నా మీద అనేకమైన దాడులు చేశారు, అవన్నీ అయిపోయాయి. ఇంకా దాడులు చేసే ఉంటే మీకే ప్రమాదం. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. మరికొన్ని అంశాలతో మళ్ళీ వస్తాను. జై హింద్.
ప్రెసిడెంట్ ఇక్కడ ప్రెసిడెంట్ గారు అంటే జోక్యం చేసాం. ప్రెసిడెంట్ అంటే డమ్మీ ప్రెసిడెంట్ అంటే ప్రెసిడెంట్ భార్య కాకుండా భర్త అన్న ఆయన ప్రెసిడెంట్ గా చలామణి అవుతూ నిధులతో చేసుకుని అవినీతికి పాల్పడ్డారని అభియోగం ఒకటి ఉంది. పోస్ట్ ఆఫీసులో అవినీతికి పాల్పడ్డారని అభియోగం ఉంది. అంటే ఈ ఆర్డీలు వాటికి సంబంధించిన అవినీతికి పాల్పడ్డారన్న ఇది ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కొంత భూ కబ్జాలు వాళ్ళ అనుచరులతో చేసుకున్నట్టు ఒక అభియోగం. వాటికి సంబంధించిన ఎవిడెన్స్ కొన్ని పంపించున్నారు, ఉన్నాయి మా దగ్గర చూపిస్తాం. కేసు చీటీలు వేసి మోసగించారని, చీటీలు చట్ట వ్యతిరేకంగా నడిపిస్తున్నారని ఒక అభియోగం ఉంది. కేసంతపాలెం పంచాయతీ సర్పంచ్ ఎవరు? పోస్ట్ మాన్గా ఉంటూ సర్పంచ్ విధులను అనధికారికంగా నిర్వహిస్తున్నారని ఈయనపై ఒక అభియోగం ఉంది. అలాగే గత 20 సంవత్సరాల నుండి సర్పంచ్ ఎవరైనా వీళ్ళ అన్నదమ్ములు ముగ్గురు ఒక్కటై నిధులు దుర్వినియోగం పాల్పడ్డారని ఒక అభియోగం ఉంది. గత 5 సంవత్సరాల విలేజ్ పంచాయతీ సభలు పంచాయతీ సర్పంచ్ కాకుండా ఈయనే నిర్వహిస్తున్నాడు అనడానికి ఎవిడెన్స్లు పంపించున్నారు. గ్రామ సభలు అవి ఆయన నిర్వహిస్తున్నాడు.
ఈయన అసలు సర్పంచ్ లేకుండా గ్రామ సభ నిర్వహించడం మీకు తెలియంది కాదు. ఈయన ఆ సీట్లో సింగిల్ గా కూర్చొని గ్రామ సభ నిర్వహించే అధికారం ఈయనకి ఎవరిచ్చారు? ఇది మాది కాదండి, డైరెక్ట్ గా పిల్ ఆఫ్ హైకోర్టు. మేము తిరిగి చెప్పాల్సిన అవసరం ఏంటి లేదు. పంచాయతీ సర్పంచ్ ఎవరిని అడిగినా పోస్ట్ మాన్ అంటున్నారట. ఇక్కడ పోస్ట్ మాన్ సర్పంచ్ గా ఎలా మారారు? పోస్ట్ మాన్ ఉద్యోగాన్ని రాజీనామా చేశారా, లేదా ప్రభుత్వ సంస్థలు పనిచేస్తూ రాజకీయాల్లో రాజీనామా చేయకుండా పోటీ చేశారా? ఒకవేళ సర్పంచ్ మీరు కాకుంటే వేరే వారు ఎవరు? వారి స్థానం వేరే నడపడానికి రాజ్యాంగ విరుద్ధమే కదా ఇది. This is against the rule of law. గ్రంథాలయానికి ఎక్కడ ల్యాండ్ శాంక్షన్ అయింది, ఆ ల్యాండ్ శాంక్షన్ దగ్గర అసలు బిల్డింగే లేదు, కట్టలేదు, కానీ దానికి ఎక్కువ ఇది శాంక్షన్ అయిందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఫైల్ అదే మొత్తం టోటల్ ఫైల్. మేడం గారు, సర్పంచ్ గారు, పంచాయతీ.
పంచాయతీ అంటే గ్రంథాన్ని సెస్ వసూలు చేస్తారు.
హైకోర్టు
చైర్మన్ గారు, గ్రంథాలయం పంచాయతీ నుంచి సెస్ వసూలు చేస్తారు. అంతేగాని గ్రంథాలయంకి ఫండ్ అయితే
గ్రంథాలయం ఉందా? ఈ ఊరు గ్రంథాలయం ఉందా? కానీ గ్రంథాలయం ఉన్నట్టు ఎందుకు చూపిస్తున్నారు?
అంటే చైర్మన్ గారు చెప్పింది ఏంటంటే, ఒక సైట్లోనే గ్రంథాలు కన్స్ట్రక్షన్ చేసినట్టు, దాని మీద డబ్బులు డ్రా చేసినట్టు తీసేస్తారు. పంచాయతీ
ఎక్కడుంది గ్రంథాలయం అనేది ఒకసారి చూడాలి. మేము వచ్చాం. గ్రంథాలయం అసలు ఉందా లేదా?
పంచాయతీ.